హనుమకొండ జిల్లా నడికుడ మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో రైతు భరోసా సంబరాలు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బుర్రా దేవేందర్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఫోటోలకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా దేవేందర్ గౌడ్ మాట్లాడుతూ రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని విశ్వసించిన ప్రజాప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రాష్ట్రంలో ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో ప్రభుత్వ నిధులు జమ చేసిందని, ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబరాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
కార్యక్రమాలు కూడా మన పరకాల కాన్స్టిట్యున్సీ తీసుకొచ్చిన మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి మరి పరకాల కాన్స్టిట్యున్సీ తరపున, మన వారికి రైతుల తరపున, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ల తరపున ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ఎంత ఎంత కష్టాలు ఉన్నా, ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలు సర్వస్వము అనే ఉద్దేశంతో ప్రభుత్వ ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజలకు మనకు, ఎందుకంటే ప్రత్యేకంగా మన పరకాల కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలో అభివృద్ధి అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో నిరంతరం కృషి చేస్తున్నారు. మరి వారి ఆదేశాల మేరకు మరి మన మండలంలో ఉన్న సమన్వయ కమిటీ సభ్యులు ప్లస్ గ్రామ కమిటీ అధ్యక్షులు ఆధ్వర్యంలో మరి సార్ నాయకత్వంలో మరి అందరూ కష్టపడి పనిచేయాలి. రాబోయే రోజులలో కూడా మనం కూడా సార్ ప్రకాష్ రెడ్డి సార్ నాయకత్వంలో మరి రాబోయే రోజులలో ఎంపీటీసీలను, సర్పంచ్లను సమిష్టిగా అందరూ కలిసి గెలిపించుకోవాలని ఈ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జై కాంగ్రెస్!